నా పేరు త్రిపుర, మాది విజయవాడ. నేను ఈ జూట్ బ్యాగ్స్ ప్రొడక్షన్ సొంతంగా ఇంట్లోనే చేస్తాను. అక్కడ మాకు ట్రాన్స్ ఉమెన్ అందరికీ బెగ్గింగ్, ఈ సెక్స్ వర్క్ వీటి నుంచి బయటికి తీసుకొచ్చే విధంగా తెలంగాణ ప్రభుత్వం ఉంది కదా, అది జూట్ బ్యాగ్ ట్రైనింగ్ ఇచ్చింది. వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చి 1 ఇయర్ వరకు ప్రొడక్షన్ యూనిట్ వాళ్ళ దగ్గరే నడిపించింది. మాకు ఫుడ్ అకామిడేషన్ కూడా వాళ్ళే ఇచ్చారు. 1 ఇయర్ వరకు సపోర్ట్ చేసి తర్వాత మిషన్లు ఇప్పించారు. మేము ఇంట్లోనే చేస్తున్నాం ఇప్పుడు. ఇలాగా మేము బెగ్గింగ్ అవి మానేసి ఈ జూట్ బ్యాగ్స్ కుడుతూ ఇంకా మాకు వచ్చినవి సోప్ మేకింగ్లు కొంతమంది చేస్తారు, కొంతమంది క్యాండిల్స్ తయారు చేస్తారు, ఇంకొంతమంది బట్టలు డై చేస్తారు, పెయింటింగ్స్ వేస్తారు.
ఓకే.
అట్లా చాలా వర్క్స్ ఉన్నాయి.
ఓకే.
అవన్నీ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ సిబ్బి వాళ్ళు కూడాను మమ్మల్ని గుర్తించి ఒక స్టాల్ ప్రొవైడ్ చేశారు మాకు.
ఓకే.
ఇంతకు ముందు 15 డేస్ క్రితం మా కమ్యూనిటీ వాళ్ళే ట్రాన్స్ మెన్ కి ఒకరికి ట్రాన్స్ ఉమెన్ కి 2 స్టాల్స్ ఇచ్చారు. ఇప్పుడు కూడాను అలాగే 2 స్టాల్స్ ప్రొవైడ్ చేశారు. ఇదేమో ట్రాన్స్ ఉమెన్ కి, పక్కన గే కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళకు కూడా ఒక స్టాల్ ఇచ్చారు అనమాట.
ఓకే. మీ స్టాల్లో ఈ బ్యాగ్స్ ఆర్ట్ కూడా ఉంది కదా, ఆర్ట్ ఎవరు చేస్తారు?
ఆర్ట్ కూడా మా కమ్యూనిటీ వాళ్ళే చేస్తారు, LGBT community వాళ్ళు.
ఓకే.
ఈ పక్కనే ఉంటారు వాళ్ళు కూడా.
ఏం ఓకే. ఏం మెటీరియల్ యూజ్ చేస్తారు?
జూట్ తో చేస్తారు, జూట్ తో.
దీంట్లో ఎన్ని టైప్ ఆఫ్ చేస్తారు? చిన్నవి ఉన్నాయి, పెద్దవి?
చిన్నవి పెద్దవి, ఆ ల్యాప్టాప్ బ్యాగ్స్, చిన్నగా సెల్ ఫోన్ పౌచ్ దగ్గర నుంచి పెన్సిల్ పౌచ్ దగ్గర నుంచి ల్యాప్టాప్ బ్యాగ్, లగేజ్ బ్యాగ్ల వరకు అన్ని వెరైటీస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
మేమే ఓన్ గా తయారు చేస్తాము. ఎవరైనా కస్టమైజ్డ్ గా చెప్పినా అలా కూడా తయారు చేసిస్తాము. ఇంకా ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా మనం, దాంట్లో ఏమైనా తాంబూలం పెట్టి అట్లాంటివి కూడా ఆర్డర్స్ మీద చేసిస్తాం. అయితే ఇప్పుడు మా కమ్యూనిటీలో కూడా ఎవరైతే ఆ బెగ్గింగ్ ఇష్టం లేదు, మేము సెక్స్ వర్క్ అవేమీ చెయ్యము, మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మేము సొంతంగా డబ్బులు ఎర్న్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఈ జూట్ బ్యాగ్స్ ట్రైనింగ్ ఇప్పటికీ ఇవ్వడం జరుగుతుంది కొన్ని కొన్ని చోట్ల. అది ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ సొంతంగా వాళ్ళు ఉండొచ్చు.